A I అంటే America, Silicon Valley, Google, Microsoft లాంటి పేర్లు మనకి గుర్తొస్తాయి. కానీ ఇప్పుడు ప్రపంచానికి AI హార్ట్ ఎక్కడో కాదు, మన వైజాగ్లో కొట్టుకోబోతోంది. అవును, గూగుల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి విశాఖలో ప్రపంచ స్థాయి AI హబ్ ఏర్పాటు చేయబోతుంది. దీనికి వెనుక ఉన్నటువంటి మాస్టర్ మైండ్ ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు. ఎలా సాధ్యమైంది? ఏం ప్రయోజనాలు? రాజకీయ, ఆర్థిక, టెక్ లెవెల్లో దాని అర్థం ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలో డీటెయిల్స్గా చూద్దాం. ఢిల్లీలో జరిగినటువంటి ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మైలురాయి. Google Cloud C E O Thomas Kurian, C M Nara Chandrababu Naidu, Nara Lokesh, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ వంటి నేతలు ఒకే వేదికపై కనిపించారు. గూగుల్ ఏపీతో ఒప్పందం కుదుర్చుకుంది. వన్ గిగావాట్ సామర్థ్యంతో hyperscale data center subsea cable connectivity తోటి పన్నెండు దేశాలకు లింక్ అయ్యే ప్రాజెక్టు ఇది. కేవలం ఒక డేటా సెంటర్ కాదు, ఇది భారత్లో గూగుల్ పెట్టిన అతిపెద్ద పెట్టుబడి. ఎనభై ఏడు నుంచి ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లు. గతంలో హైదరాబాద్ను సైబరాబాద్గా మార్చింది ఎవరు? చంద్రబాబు. అప్పట్లో సాఫ్ట్వేర్ యుగానికి ఆయన బాటలు వేశారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగానికి దిశ చూపిస్తున్నారు. వైజాగ్కి ఆయన దృష్టిలో ఉన్నటువంటి master plan A I hub, cloud infrastructures, smart సిటీగా రూపాంతరం, వేల కొద్ది I T and data jobs. ఇది కేవలం టెక్ ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక రాష్ట్ర ఆర్థిక engine. Google Cloud C E O Thomas Kurian ప్రకారం విశాఖ గ్లోబల్ కనెక్టివిటీ హబ్ అవుతుంది. సబ్సీ కేబుల్ ద్వారా పన్నెండు దేశాలకు కనెక్షన్, సింగపూరు, మలేషియా, ఆస్ట్రేలియా, ఇండోనేషియా వరకు జెమినీ ఏఐ సేవలు అందించనుంది. ఇది కంప్లీట్ ఆన్ అవగానే భారతదేశం ఏఐ ఎక్స్పర్ట్ కంట్రీగా ఎదుగుతుంది. అంటే A I models, services, trainings, data అన్నీ వైజాగ్ నుంచే ప్రపంచానికి వెళ్ళబోతాయి. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితోటి కనీసం యాభై వేలు నేరుగా, రెండు లక్షల పరోక్ష ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు. Data engineering, cyber security, A I training రంగంలో భారీ డిమాండ్. టీసీఎస్, యాక్సెంచర్, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు ఇప్పటికే వైజాగ్ వైపు చూస్తున్నాయి. ఇది వైజాగ్కి ఒక కొత్త సిలికాన్ కోస్ట్ యుగాన్ని తెస్తుంది. ఒక గిగావాట్ డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా? ఇది ఒక పెద్ద విద్యుత్ నగరం లాంటిది. దానికి స్థిరమైన పవర్, కూలింగ్, సీ కేబుల్, మౌలిక సదుపాయాలు కావాలి. అందుకే ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులతో కంబైన్ చేయాలని ప్లాన్ చేస్తుంది. ఇది పర్యావరణం పర్యావరణం పరంగా సవాలే అయినప్పటికీ సరైన మేనేజ్మెంట్తో వైజాగ్ గ్రీన్ టెక్ హబ్గా ఎదగవచ్చు. ఈ ఒప్పందం చంద్రబాబు కోసం ఒక పెద్ద రాజకీయ స్ట్రాటజీ కూడా. వైజాగ్ రాజధాని అనే అంశానికి ఇది బలమైన మద్దతు ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వైజాగ్ కేవలం టూరిజం సిటీ కాదు, ఇది గ్లోబల్ టెక్ సిటీ. భవిష్యత్తులో గూగుల్తో పాటు అమెజాన్, మైక్రోసాఫ్ట్, టెస్లా వంటి కంపెనీలు కూడా ఇక్కడికి రావడానికి, రాకపోవడానికి కారణం ఉండదు. ఒకప్పుడు సైబరాబాద్ భారత్ని డిజిటల్ యుగంలోకి నడిపింది. ఇప్పుడు వైజాగ్ ప్రపంచాన్ని ఏఐ యుగంలోకి నడిపించే హార్ట్ అవబోతుంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, భారతదేశం భవిష్యత్తుకి ఒక కొత్త దిశ. గూగుల్ జెమిని ఇక్కడి నుంచే ప్రపంచానికి సేవలు అందించబోతుంది. ఇది టెక్నాలజీ చరిత్రలో ఒక కొత్త పేజీ.